తిరుపతి జిల్లా వెంకటగిరి పోలేరమ్మ జాతర ప్రశాంత వాతావరణంలో జరిగేలా సంబంధిత శాఖల విభాగాలు సమన్వయంతో ప్రణాళిక బద్దంగా ఏర్పాట్లను చేపట్టాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు తిరుపతి కలెక్టరేట్లోని వీడియో హాల్ నందు జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు గూడూరు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా పెంచుల పెంచలకి సంబంధిత శాఖల అధికారులతో కలిసి వెంకటగిరి పోలేరమ్మ జాతర ఏర్పాట్లపై సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడారు వెంకటగిరి పోలిరమ్మ జాతర వైభవంగా నిర్వహించేందుకు సంబంధించి శాఖల విభాగాలు ప్రణాళిక బద్దంగా ఏర్పాటు చేపట్టాలని తెలిపారు వెంకటగిరి పోలేరమ్మ జాతరను రాష్ట పండుగగా ప్రకటించిన నేపథ్యంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొనే అవకాశం ఉందని ప్రశాంత వాతావరణంలో అమ్మవారి దర్శనం జరిగేలా చూడాలని తెలిపారు భక్తుల రద్దీ దృశ్య సంబంధిత శాఖల సమన్వయంతో అప్రమత్తంగా ఉండాలని తెలిపారు జాతర సందర్భంగా శానిటేషన్ నిర్వహణపై ప్రత్యేక దృష్టి పెట్టాలన్నారు క్యూల నియంత్రణ కంట్రోల్ రూమ్ ఏర్పాటుతో పర్యవేక్షణ పార్కింగ్ ట్రాఫిక్ నియంత్రణ పోలీసు బందోబస్తు మెడికల్ క్యాంపులు ఏర్పాటు అంబులెన్స్ అందుబాటులో ఉంచడం త్రాగునీరు విద్యుత్ విద్యుత్ సరఫరాలు అంతరాయం లేకుండా జనరేటర్ ఏర్పాట్లు చూడాలని తెలిపారు ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పిలు రాజేంద్ర రవి మనోహరచారి జిల్లా దేవదేశ్గ అధికారి రామకృష్ణారెడ్డి టెంపులీవో శ్రీనివాసులురెడ్డి డిఎంహెచ్ఓ శ్రీహరి తదితర అధికారులు పాల్గొన్నారు ది లేనప్పుడు ఎటువంటి అపశృత్తులు జరుగుతాయి అవన్నీ ఏమీ జరగకుండా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఫ్రీ ఫ్లో ఆఫ్ మూమెంట్ ఫ్రీ ఫ్లో అనేది ఉండాలి అందరికీ కూడా వాళ్ళు వచ్చిన పర్పస్ ప్రశాంతమైన వాతావరణంలో వాళ్ళకి దర్శనం ఇది జరిగేటట్టుగా చూసుకోవాలి అదేవిధంగా ఎక్కడ ఎనీ అంటూ వర్డ్ ఇన్సిడెంట్ జరగకుండా మనము ప్లాన్ చేసుకోవాలి సో దట్ ఈస్ ద ఓవరాల్ బ్రాడ్ ఆబ్జెక్ట్ ఇవాళ మనం ప్రిలిమినరీ ఫస్ట్ మీటింగ్ దేనికంటే ఏదైతే మనకి ఇప్పుడు నెక్స్ట్ టూ వీక్స్ వస్తుందో ఈ జాతరకు సంబంధించినటువంటి నెక్స్ట్ వీక్ ట్యూస్డే సెవెంటీన్త్న మనం అందరం కూడా మీటింగ్ అక్కడ వెంకటగిరిలోనే ఒకసారి ఎస్పీ గారు నేను కూడా మొత్తం చూసేసి అంటే మొత్తం అన్ని ప్లేసెస్ అక్కడ వెంకటగిరిలో విజిట్ చేసి క్రౌడ్ గ్యాదరింగ్ ఏంటంటే ఉంటుంది ఎలా జరుగుతుంది దాని తర్వాత పోస్ట్ ఫ్యాక్ట్ విల్ హ్యావ్ మీటింగ్ ఆఫ్టర్ ఇట్స్ ఆన్ సెవెంటీ లేటర్ థర్డ్ రౌండ్ మరొకసారి ఫైనల్ మీటింగ్ సంక్రాంత్ గారు ఎంఎస్ ఏంటంటే ప్రాక్టీస్ లెవెల్ ఇన్ కేటగిరీ సెవెంటీన్త్ తర్వాత మళ్ళీ ఇంకొకసారి జాతర దగ్గరికి వచ్చినప్పుడు మరొకసారి విజిట్ చేసి అన్ని ఏర్పాట్లు ఫుల్ ఫ్లెజ్డ్గా ఉన్నాయి లేదా అనేది మనం చూసుకోవడం జరుగుతుంది